ఇవి చాలా ప్రమాదకరమైంది.
Welcome to N R T V.
అట్టి పాలు తాగిన వారికి కూడా తీవ్రమైన
Hyderabad నగర చివర్లో దమ్మాయిగూడ, కీసర, జవహర్ నగర్, మేడిపల్లి, ఘట్కేసర్ ప్రాంతాలలో పాలను కల్తీ చేస్తూ ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురి అవుతున్నారు. ఇప్పటికే పాలిచ్చే గేదెలకు హోటళ్ల నుండి కుళ్ళిపోయిన బిర్యానీలు, బ్రెడ్లు ఆహారంగా వాటికి పెట్టడంతో, పూర్తిగా విషతుల్యమైన ఆహారం పెట్టడంతో కల్తీపాల వల్ల మానవులకు కూడా వివిధ రకాలైన వ్యాధులు సంక్రమించే విధంగా ఉన్నాయి.
ఇక్కడ పాడి గేదెలు సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు ఉంటాయి. ఈ గేదెలకు తిండి దాన గడ్డి వేయాల్సింది పోయి యజమానులు విషతుల్యమైనటువంటి ఆహారాన్ని వాటికి వేయడం వల్ల ఇవి చాలా ప్రమాదకరమైంది.
చుట్టుపక్కల ప్రాంతాలలో పాడి మీద బ్రతికే రైతులు పాడిగేదెలకు పచ్చిగడ్డి వెయ్యకుండా హోటళ్ల నుండి కుళ్ళిపోయిన ఆహారాలు తెచ్చి పెట్టడంతో పశువులు కూడా అనారోగ్యాలకు గురవుతున్నాయి.
అట్టి పాలు తాగిన వారికి కూడా తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతారు.
దీనికి సంబంధిత అధికారులు కల్తీ ఆహారం కాకుండా పశువులకు నాణ్యమైన గడ్డి పెట్టాలని, పాడి రైతులపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఈ అనారోగ్యాలు ఇప్పటికే పాలు చుట్టుపక్కల గ్రామాలలో కూడా కలుషితమైన పాలు సరఫరా. ఇక్కడ పాడి గేదెలు సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు ఉంటాయి. ఈ గేదెలకు తిండి దాన గడ్డి వేయాల్సింది పోయి యజమానులు విషతుల్యమైనటువంటి ఆహారాన్ని వాటికి వేయడం వల్ల ఇవి చాలా ప్రమాదకరమైంది. అట్టి పాలు తాగిన వారికి కూడా తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతారు. ఈ అనారోగ్యాలు ఇప్పటికే పాలు చుట్టుపక్కల గ్రామాలలో కూడా కలుషితమైన పాలు సరఫరా చేసి హైదరాబాద్కు, ఈసీఎల్కు, మౌలాలికి సరఫరా చేస్తున్నారు. ఆ పాలల్లో కూడా మొత్తం యూరియన్ విషతుల్యమైనటువంటి కలిపి సరఫరా చేయడం వల్ల ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. వీటిపైన వీటికు ఈ యొక్క పాడి గేదెలకు మంచి ఆహారం గడ్డి కానీ, పచ్చిగడ్డి కానీ, పల్లిపిండి ఇవి ఎక్కడైనా పెడతారు గ్రామీణ ప్రాంతాల్లో. అవి పెట్టకుండా ఒక ఒక వ్యాపారాత్మకంగా పెట్టి ఇవి హోటళ్ళల్లో చిమ్మిపోయింది, కుళ్ళిపోయింది తెచ్చి పెట్టడం వల్ల కూడా ఈ పాలు తాగిన వారికి కూడా అనార్థాలు, అనారోగ్యాలకు గురవుతున్నారు. వీటి మీద కూడా సంబంధిత శాఖ అధికారులు వీటిపైన తగు చర్యలు తీసుకొని చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు, దమ్మాయిగూడ ప్రజలు. ఇది ఎక్కడో కాదు, అక్షరాల దమ్మాయిగూడ, మేడ్చల్ జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఇది జరగడం చాలా బాధాకరమైన విషయం. ఇది.